హైదరాబాద్ పెంగ్విన్ సంస్థ కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ కేసు ఎకనామిక్స్ ఎఫెక్ట్స్ వింగ్ కు బదిలీ చేసే ఆలోచనట్టుగా తెలుస్తోంది. అధిక వడ్డీలతో ఆశపెట్టి 1309 మంది నుంచి బాలాజీ, స్వాతి అనే ఇద్దరు 150 కోట్ల మేర వసూలు చేశారు. ఇప్పటికే స్వాతిని అరెస్ట్ చేసిన జీడిమెట్ల పోలీసులు బాలాజీ కోసం గాలిస్తున్నారు. అలాగే నిందితులకు సంబంధించి 12 బ్యాంక్ ఖాతాలు ఫ్రీజ్ చేశారు. హైదరాబాద్ పెంగ్విన్ సంస్థ కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ కేసు ఎకనామిక్స్ ఎఫెక్ట్స్ వింగ్కు బదిలీ చేసే ఆలోచనట్టుగా తెలుస్తోంది. అధిక వడ్డీలతో ఆశపెట్టి 1309 మంది నుంచి బాలాజీ, స్వాతి అనే ఇద్దరు 150 కోట్ల మేర వసూలు చేశారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ ప్రవీణ్ జాయిన్ అవుతున్నారు. ప్రవీణ్, నిందితుల ఆచూకీ తెలిసిందా? ఏం చెప్తున్నారు పోలీసులు?
ఎస్ సతీష్, మనం చూసుకుంటే హైదరాబాద్ షాపూర్ నగర్లో ఉండేటటువంటి పెంగ్విన్ సెక్యూరిటీ సంస్థ ఏదైతే ఉందో గత 4 సంవత్సరాల నుండి షాపూర్ నగర్ గణేష్ నగర్లో వెలిసినటువంటి ఈ యొక్క పెంగ్విన్ సంస్థ అయితే మొత్తం టోటల్గా సుమారుగా 1500 మందిని మోసం చేస్తూ వస్తుంది. 1500 మంది నుండి 150 కోట్ల వరకు ఈ యొక్క అయితే అధిక వడ్డీని ఆశ చూపించి లక్ష నుండి మొత్తం కోటి రూపాయల వరకు ఇన్వెస్టిగేట్ చేశారు. ఎంత ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తే అంత ఎక్కువగా వడ్డీ ఇస్తామంటూ కూడా ఈ యొక్క సంస్థ మోసం చేసినట్టు తెలుస్తుంది. అయితే బాధితులకు అందరికీ గత నెల లోపల 30వ తేదీ లోపల మొత్తం టోటల్గా అమౌంట్ చెల్లిస్తామని చెప్పిన నేపథ్యంలో అందరూ కూడా బాధితులు ఎవరైతే ఉన్నారో 1309 మంది బాధితులు మొత్తం టోటల్గా ఆ యొక్క సంస్థ వద్దకు రావడం జరిగింది. ఆ సంస్థ వద్దకు వచ్చిన తర్వాత అక్కడ ఆ యొక్క సంస్థ ఆ బోర్డు తిప్పేసి లాక్ వేయడం చూసేసి ఆ యొక్క బాధితులందరూ మోసపోయామంటూ కూడా తెలుసుకున్నారు. అక్కడ వచ్చిన తర్వాత అయితే ఈ యొక్క సంస్థను ఎవరైతే నడుపుతున్నారో స్వాతి బాలాజీ అయితే ఈ యొక్క మెయిన్గా ఉన్నారు. అయితే వారికి ఫోన్ చేయక స్విచ్ ఆఫ్ కూడా వస్తుందని తెలుసుకున్న తర్వాత ఈ యొక్క జీడిమెట్ల పోలీస్ స్టేషన్కి వెళ్ళేసి ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేసిన తర్వాత పోలీసులు కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న నేపథ్యంలో ఈ యొక్క బాధితురాలు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క కంప్లైంట్ స్వీకరించిన తర్వాత ఈ యొక్క సంస్థకు కారణమైనటువంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో స్వాతిని ఇప్పటికే అదుపులోకి తీసుకున్నారు, అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత స్వాతి నుండి కొన్ని కీలకమైన సమాచారం కూడా పోలీసులు రాబట్టారు. అయితే స్వాతి చెప్పిన వివరాల ప్రకారం మొత్తం టోటల్గా ఎక్కడెక్కడ ఎవరెవరి దగ్గర ఎంత ఇన్వెస్ట్ చేశారు, ఒకవేళ ఈ సంస్థ తెలంగాణ లోపలనే ఉందా, హైదరాబాద్లోనే ఉందా, హైదరాబాద్తో పాటు ఇంకేదైనా బ్రాంచులు ఉన్నాయా, ఇంకెంతమంది దానికి టోటల్గా బాధితులు ఉన్నారనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. ఇదే సంస్థకు చెందినటువంటి మెయిన్ కారకుడైనటువంటి బాలాజీ ఎవరైతే ఉన్నారో బాలాజీ పరారీలో ఉన్నాడు. కాబట్టి మొత్తం ఈ టోటల్గా ఈ కేసుని మొత్తం ఫైనాన్షియల్ వింగ్కు అటాచ్ చేయాలని పోలీసులు కూడా భావిస్తున్నారు. కాబట్టి అయితే ఈ యొక్క కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేసిన నేపథ్యంలో ఈ యొక్క కేసుని ఫైనాన్షియల్ వింగ్కు అయితే అటాచ్ చేస్తున్నారు. కాబట్టి మొత్తం టోటల్గా 150 కోట్ల ఫ్రాడ్ జరిగిన ఈ నేపథ్యంలో ఈ దాన్ని మొత్తం బయట పెట్టే విధంగా అయితే పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేస్తున్నారని తెలుస్తుంది. Satish.
Right, thank you Praveen.